నమస్తే, నేను మీ వాసుదేవన్. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి పీఠం చేజిక్కించుకున్న రేవంత్ రెడ్డికి, అలాగే తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఏర్పాటు చేసి కేసీఆర్కి చెమట్లు పట్టించి మిగిలిన ప్రతిపక్షాల కన్నా కూడా దూసుకుపోయిన ముందుకు దూసుకుపోయిన షర్మిలమ్మ షార్ట్లీ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏదో కీలక బాధ్యత తీసుకోబోతున్నారు కాబట్టి ఆమెకు మధ్య పెరుగుతున్న అంతరం గురించి ఇవాళ ఢిల్లీ నెంబర్ టెన్ జనపద్ మాట్లాడుకుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆమె కాంగ్రెస్ జా లో చేరటాన్ని సుతరాము అంగీకరించలా తెలంగాణ ఎలక్షన్స్కి ముందర. కారణం ఏంటంటే ఆమెని ఆయన వైసీపీ ఏజెంట్గా చూశారు. అలాగే షర్మిలమ్మ కూడా రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు ఏజెంట్గా చూస్తుంది. సో ఈ పరస్పరం అనుమానాలు, సందేహాలతోటి వీళ్ళు పక్క రాష్ట్రాల కాంగ్రెస్ సారథులు, ఇంకా ఆమెకు సారథ్య బాధ్యత అప్పచెప్పలేదు. ఒకవేళ అప్పచెబితే లేదా కీలక బాధ్యత అప్పచెబితే రేపు పొద్దున ఉత్పన్నమయ్యే పరిణామాలు ఎలా ఉంటాయి రెండు తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీల మధ్య అని చెప్పి ఒక ప్రధానమైన చర్చ జరుగుతుంది. ఎలా ఉండొచ్చు నిజంగానే మాట్లాడితే? రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి రాజకీయంగా ఎంట్రీ ఇవ్వచ్చు, కానీ తనకు తన్ను తాను మలుచుకుని వచ్చారు ఆయన. ఆయన ఇక్కడ ఎవరిని దేబిరించలా, తాను పోరాడాడు. కాంగ్రెస్లో ఉన్న ఓఎల్ఎక్స్ బ్యాచ్ అన్ని అందరినీ కూడా సమన్వయం చేసుకున్నాడు. కింద మీద పడ్డాడు. మొదట్లో పొరపచ్చాలు వచ్చినా కూడా అందరినీ కాక మామయ్య బాబాయ్ అనుకుంటూ వెళ్ళి పలకరించి అందరి సహకారం తీసుకుని కాంగ్రెస్ని ఒంటి చేత్తో గెలిపించాడు. ఒక రకంగా డీకే శివకుమార్ లాంటి సీనియర్ నేతలనే ఆయనకి స్ఫూర్తి అయి ఉండొచ్చు. బట్ అదే సందర్భంలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన ఎదిగిన క్రమం, ఆయన తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు జాయిన్ అయిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్, తర్వాత తనేంటో నిరూపించుకొని ప్రెసిడెంట్ అయ్యారు, ప్రెసిడెంట్గా నిరూపించుకొని ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మరి షర్మిలమ్మ ఇప్పుడు ఆవిడ తనేంటో నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంటు, తెలంగాణ కన్నా పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు. కాంగ్రెస్ని భూతద్దంలో ఎతికితే కనపడ కనపడకపోవడం కారణంగా చివరికి గూగుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని ఎత్తుకుతున్నారు ఎక్కడుంది అని. అలాంటి పార్టీకి ఆమె తను తన పార్టీని మెర్చేసి అలాంటి పార్టీలో ఎంట్రీ ఇవ్వటం దేనికి సంకేతం? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతేనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటుని చీల్చటానికా? ఈ రకాల సందేహాలు వస్తున్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ రేవంత్ రెడ్డి గారి సందేహం కూడా అదే. అక్కడ తన గురువు గారు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ఎర్తు పెట్టడానికి కోసమే షర్మిలమ్మ ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ వచ్చారు. సో ఎత్తు పెట్టడానికే వచ్చారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి అనుమానం. సో ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య ఎలా పొసుగుతుంది? రేపు పొద్దున ఆమె పీసీసీ ప్రెసిడెంట్ అవుతుందా, లేదా పీసీసీలో వర్కింగ్ ప్రెసిడెంట్గానే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్గానే నియమితులు అవుతారా? పీసీసీ ప్రెసిడెంట్గా గిడుగు రుద్రరాజు గారు వస్తారా, అదే కంటిన్యూ అవుతారా రుద్రరాజు గారు? ఇవన్నీ లాట్ మెనీ క్వశ్చన్స్. ఇప్పుడు వీటన్నిటికీ సమాధానం దొరకదు, వెంబడే దొరకదు. ఒకవేళ ఆమె వర్కింగ్ ప్రెసిడెంట్గా వచ్చిన పీసీసీ ప్రెసిడెంట్ గిడుగు రుద్రరాజు గారు ఆయన కొద్దిగా సఫకేషన్తోనే ఉండాలి. ఎందుకంటే అయస్కాంతం అటు ఉన్నప్పుడు రజనంతా అటే ఆకర్షితం అవుతుంది కానీ ఇటువైపు రాదు కదా అనే భావన అయితే ఆయనకుంది. నిజమే, ఇప్పుడు రుద్రరాజు గారిని తీసుకొచ్చింది కూడా కేవీపీ గారే. కేవీపీ గారి ప్రథమ శిష్యుడు కాబట్టి ఆయన he became president Andhra Pradesh Congress committee. ఈరోజు షర్మిలను తీసుకొస్తున్నది కూడా కేవీపీ గారే. తీసుకొచ్చేసారు, తీసుకొస్తున్నది ఏంటి తీసుకొచ్చేసారు. సో మరి ఆమె తక్షణం రుద్రరాజుని పక్కన పెట్టేసి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు పార్టీ బాధ్యతలు తీసుకోవడానికి ముందుకు రానప్పుడు రుద్రరాజు ముందుకొచ్చి కింద మీద పడి పార్టీని నడిపిస్తున్నప్పుడు ఇవాళ ఒక గ్లామరస్ పొలిటికల్లీ గ్లామరస్ పర్సనాలిటీ వచ్చింది కాబట్టి ఆమెకు అధ్యక్ష బాధ్యతలు ఇస్తే రుద్రరాజును వచ్చుకుంటాడేమో, ఇలాంటి అంశాలన్నీ కూడా తెర మీదకి వచ్చాయి. ఇవన్నీ అటుంచితే అసలు రేపు పొద్దున ఎన్నికల ప్రచారానికి ఆంధ్రప్రదేశ్కి వై రేవంత్ రెడ్డి గారు, డీకే శివకుమార్ గారు కలిసి రావాలనుకుంటున్నారు. మరి అసలు ఏమాత్రం పొసగని షర్మిలమ్మతోటి రేవంత్ రెడ్డి ఎలా కలిసి పనిచేస్తాడు, లేదా రేవంత్ రెడ్డితోటి షర్మిలమ్మ ఎలా కలిసి పనిచేస్తుంది? ఆమెమో టార్గెట్ పెట్టుకున్నారు ఒక ముప్పై అసెంబ్లీ సెగ్మెంట్స్ అని. సో ఈ క్రమంలో టార్గెట్ పెట్టుకున్న ముప్పై అసెంబ్లీ సెగ్మెంట్లను ఆమె చేజిక్కించుకోగలిగితే ఆమె కింగ్ మేకర్గా అవతరించే అవకాశం ఉంది. ఎలా? ఆమె ఎప్పుడైతే థర్టీ సెగ్మెంట్స్ని ఆమె క్యాప్చర్ చేసిందో ఆటోమేటిక్గా డౌన్ తెలుగుదేశానికి జనసేనకి సీట్లు కోల్పోయే ప్రమాదం వస్తుంది. సో వారంతటా వారుగా గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు అనివార్యంగా ఈమెని గవర్నమెంట్లోకి ఆహ్వానించాలి. తెలుగుదేశంకి ఇప్పుడు కాంగ్రెస్తో వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక రకంగా చూస్తే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పోరాడిన యోధులందరూ కూడా ఆల్మోస్ట్ చాలామంది వెళ్ళిపోయారు పార్టీ నుంచే కాకుండా దివంగతులైన సందర్భం కూడా మనం ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించుకోవాలి. దివంగత ఎన్టీఆర్ తెలుగుదేశం వ్యవస్థాపకులు అసలు కాంగ్రెస్ వ్యతిరేక పునాదుల మీద పార్టీని నిర్మించారు. సరే, గాన్ are the days అయిపోయింది. ఈరోజు అవసరాలు ప్రాధా అవసరాలు సిద్ధాంతాల మీద అవసరాల రైడింగ్ ఎక్కువైన కారణంగా, అవసరాలు స్వారీ చేస్తున్న కారణంగా ఈ అవసరాలని ఒడిసి పట్టుకొని దాన్ని షేప్ చేసి అధికారంలోకి తీసుకురాగల సమర్థత, దక్షత, నైపుణ్యం ఉన్న చంద్రబాబు నాయుడు గారు రేపొద్దున కాంగ్రెస్తో కలిసి పనిచేసిన ఆశ్చర్యపోనెక్కలేదు అధికారం కోసం. అది మరి పవన్ కళ్యాణ్ గారికి రుచిస్తుందా? రుచించకపోవచ్చు. బట్ మళ్ళీ అనివార్యత, జగన్మోహన్ రెడ్డి కాకుండా పర్వేజ్ ముషారఫ్ అయినా పర్లేదు అనుకుని తెలుగుదేశం జనసేన భావిస్తున్న సందర్భంలో మరి షర్మిలని యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి వచ్చిన పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. పర్వేజ్ ముషారఫ్ అంటే Pakistan former premier, former president.
అంటే మన దేశస్తుడి కన్నా, మన అక్కర్లేని వాడి కన్నా పక్కనవాడు బెటరు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పాకిస్తాన్ వాడు బెటర్ అనే పద్ధతిలో తెలుగుదేశం జనసేన ఆలోచిస్తున్నాయి. కాబట్టి మరీ పాకిస్తాన్ కాకపోయినా వైఎస్ కుటుంబం నుంచే వచ్చిన షర్మిలమ్మకి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఏముంది, కొన్నాళ్ళు ఆమెను క్యాబినెట్లో ఆ టీముని, కాంగ్రెస్ టీముని పెట్టుకుందాం, ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఆఫర్ చేద్దాం ఒక ఏడాదో రెండేళ్ళు అనే ఆలోచన కూడా తెలుగుదేశానికి లేకపోలేదు. అలా చేస్తే అప్పుడేమన్నా రేవంత్ రెడ్డికి ఒకవేళ షర్మిలమ్మకి ఏమన్నా మధ్యలో ఒక అండర్స్టాండింగ్ కుదిరే అవకాశం ఉందేమో. పార్టీ పరంగా రాజకీయాలని మరి ఒకే వేదిక మీద నుంచి నడపడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు రాష్ట్రాల్లో ఒకవేళ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కూడా కీలక భాగస్వామిగా ఉన్న ఉండబోతోంది. కాబట్టి ఇదంతా హైపోథెటికల్ అండి, ఇవన్నీ నిజంగా జరిగితే సంగతి చెప్తున్నా. అంటే తెలుగుదేశం కాంగ్రెస్ని హక్కున చేర్చుకోవటం, తెలుగుదేశం కాంగ్రెస్ జనసేన కలిసి వెళ్ళటం, మరి పవన్ కళ్యాణ్ గారు దీనికి ఏమంటారో మనకి తెలియదు. ఇది పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇలా ఉండటాన్ని నెంబర్ టెన్ జనపద్ అంటే సోనియా గాంధీ గారి అధికారిక నివాసం చాలా క్లోజ్ క్వార్టర్స్ నుంచి గమనిస్తుంది. వాళ్ళ పరిశీలకులు కూడా ఇక్కడికి వచ్చారు. ఆల్రెడీ షర్మిల అక్కడ కాంగ్రెస్లో చేరుతున్న సందర్భంలో అసలు ఆమె చేరితే ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్కి కొందరిని రహస్యంగా పరిశీలకుల్ని పంపించారు సోనియా గాంధీ. సో రాయలసీమలో పద్దెనిమిది సెగ్మెంట్లో, ఉత్తరాంధ్రలో నాలుగు సెగ్మెంట్లో, దక్షిణ కోస్తాలో ఎనిమిది సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ స్థానాలు గెలుచుకోగలరు, మొత్తం ముప్పై స్థానాలు గెలుచుకోగలదని ఆ టీము ఒక స్పై టీం ఒక రకంగా సోనియా గాంధీ గారికి నివేదిక పంపించారు. దాంట్లో ఏంటంటే కండిషన్ సప్లై, షర్మిల వచ్చి జాయిన్ అయితేనే అని. సో ఆల్రెడీ ఇంపాక్ట్ మనం చూస్తున్నాం. మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే రాజీనామా చేశారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నా ఉన్నారు. అలాగే ఒంగోలులో ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని వాసు కూడా వెళ్ళవచ్చు అని అంటున్నారు. Not yet confirmed. So Telangana నుంచి కాంగ్రెస్ ఫేవర్ ఆంధ్రాకు కూడా పాకింది. తెలంగాణ మాదిరే ఆంధ్రలో కూడా అధికారం చేజిక్కించుకోవడానికి ఇది అనువైన టైం. తెలంగాణలో కూడా గేలి చేశారు, హేళన చేశారు రేవంత్ రెడ్డి ఈ ఆరు సూత్ర ఈ సిక్స్ గ్యారంటీ స్కీమ్ని. వెరాజ్ ఇక్కడ బ్రహ్మాండంగా రెండు ముందర స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్న పరిస్థితి, ప్రజాపాలనకు దరఖాస్తుల్ని వార్డుల్లోకి వెళ్ళి తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది. ఆ రకమైన నమ్మకంతో షర్మిల కూడా వ్యవహరిస్తారని అందరూ ఆశిస్తున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో ఉన్న సీనియర్స్ని ఆమె ఎలా కలుపుకెళ్ళగలదు అనేది ఒక మిలియన్ డాలర్ల క్వశ్చన్ అనమాట. ఏమైతేనే షర్మిల ఎంట్రీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని, తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాల్ని కూడా ప్రభావితం చేస్తుంది. ప్లస్సా మైనసా అనేది in the days to come we will come to know.